బీఆర్ఎస్ నేత కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి తీవ్రస్థాయిలో కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో సర్పంచుల పరిస్థితి అత్యంత దారుణంగా మారిందని ఆయన అన్నారు. గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులకు ఒక్క సర్పంచ్కైనా బిల్లులు చెల్లించారా అంటూ ప్రశ్నించారు. బిల్లులు రాక అప్పుల భారం పెరిగి అనేక మంది సర్పంచ్లు తీవ్ర మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్యలకు పాల్పడ్డారని ఆరోపించారు.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జడ్చర్ల నియోజకవర్గం మాక్సిమం సర్పంచ్ పెండింగ్ బిల్స్ ఉంటే నేను బిల్స్ ఇప్పించిన. మీరు బిల్స్ ఇవ్వకుండా చచ్చిపోయే చాలా మంది ఉన్నారు, చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు సర్పంచ్లు పనిచేసిన వాళ్ళు మాకు బిల్స్ రాలేదని చెప్పేసి. మీరు చంపేసి మీరేమన్నారు, నేను అన్నాను అన్నాను నేను ఏమని అన్నాను, మీ brand ambassador Paddi Kaushik Reddy M L A elections ముందు నేను చచ్చిపోతా అని చెప్పి వీడియో వైరల్ చేస్తారు. ఇప్పుడు అందరు మీ బీఆర్ఎస్ సర్పంచులు ఆయనను ఒక బ్రాండ్ అంబాసిడర్ గా పెట్టుకొని ఎవరైతే సర్పంచ్ పోటీగా చేసినారో అందరి ఇంటింటికి పోయి మేము చచ్చిపోతాం చచ్చిపోతామని. మరీ దారుణం ఏంటంటే వాళ్ళ పిల్లలు, స్కూల్ పిల్లలు, వాళ్ళు చదువుకునేటోళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళతోని కాలు పట్టించి మా నాయన చచ్చిపోతాడని చెప్పేసి అట్లా కొన్ని ప్రచారం చేసుకొని కొన్ని సర్పంచ్ని అట్లా గెలుస్తున్నారు. ఇది పద్ధతేనా అని నేను అడిగినాను. ఒకవేళ మీరు నేను చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచొస్తే నేనన్నాను అట్లా మీరు ఇట్లాంటి చిల్లరగా రాజకీయాలు చేస్తే నేను కూడా మిమ్మల్ని బిల్లు రాకుండా చంపేస్తాను అన్నాను. అట్లని చెప్పేసి అందరిని చంపేస్తాను అనలేదు, నేను కత్తితో పొడిచి చంపేస్తాను నేను అనలేదు. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడి కావాలని చెప్పి భయానికి, ఎందుకంటే మీ దాంట్లో బీఆర్ఎస్ సగం సర్పంచులు ఎవరైతే గెలుస్తున్నాను అన్నారో వాళ్ళు బీఆర్ఎస్ నుంచి నిలబడినారు కాదు, ఇండిపెండెంట్ గా నిలబడి గెలిస్తే మీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పి పెట్టుకున్నారు తప్ప అసలు బీఆర్ఎస్ టెన్ పర్సెంట్ సర్పంచ్ కూడా ఎక్కడ గెలవలేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, జడ్చర్ల నియోజకవర్గంలో కాదు మొత్తం స్టేట్ అయినా కానీ కూడా ఇందిరమ్మ ఇండ్లు.